ప్రజాపాలన విజయోత్సవాల వేడుకల్లో భాగంగా గురువారం తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి యాలాల మండలంలోని పెర్కంపల్లి, ఇంకపల్లి, అగ్నూర్, జుంటుపల్లి, చెన్నారం, హాజీపూర్ తదితర గ్రామాల్లో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇచ్చిన హామీలన్నింటినీ అర్హులందరికీ అందేలా చూస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కర్ణం పురుషోత్తమరావు, మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం అధ్యక్షులు సురేందర్ రెడ్డి, మండల పార్టీ బీసీ సంఘం అధ్యక్షులు Jakkapalli Amruthaiah, Tandur market committee chairman Balareddy, జిల్లా మత్స్య సంఘం చైర్మన్ శ్రీధర్, అక్బర్ బాబా, హాజీపూర్ మాజీ సర్పంచ్ ఒంగోనిబాయ్ శ్రీనివాస్, సంగెం హనుమంత్, భీమయ్య, మాజీ సర్పంచ్లు, కార్యకర్తలు అగ్గనూరు వీరేశం, యాలాల తహసీల్దార్ అంజయ్య, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా అభివృద్ధి విషయానికి వస్తే మన యాలాల మండలానికి అన్ని రకాలుగా మరి వారు చేదోడు వాదోడుగా ఇస్తూ సహకారాన్ని అందిస్తున్నారు. మనం కూడా మునుముందు మరి వారికి సహాయ సహకారాలు అందించి మనకు కావాల్సిన మౌలిక సదుపాయాలు ఇప్పుడు పెద్దలందరూ చెప్పినట్లు ఒకదాని వెంబడి ఒకటి మరి గౌరవ శాసనసభ్యులు గారు మన సమస్యలన్నీ తీరుస్తారని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన
కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వండి, బీఆర్ఎస్ బొంద పెట్టండి. గతంలో ఏదైనా సంక్షేమ పథకాలు చేసిందంటే కాంగ్రెస్ పార్టీ చేసింది, గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, మళ్ళీ మీరు కాంగ్రెస్ అధికారం అంటే మీరు అందరూ కూడా నమ్మి ఆ రోజు కాంగ్రెస్ అధికారం ఇచ్చింది. వాస్తవం అది. ఇచ్చిన ఎంబడే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన పక్కనే ఉన్నాడు, మనకు మీకు కూతపేట దూరం నాకు అందరు కూడా మా మహిళా సోదరులకు అందరూ కూడా తెలంగాణలో ఉచితంగా బస్సు ఇస్తామని చెప్పిండి, ఇవ్వడం జరిగింది. 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పినాం, ఇచ్చినాం. మహిళా సోదరులకు అందరూ కూడా 500కు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం, ఆ సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసం 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పిండు. గతంలో బీఆర్ఎస్ వాళ్ళు కూడా చెప్పిండు 10 సంవత్సరాల కాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి. 10 సంవత్సరాల కాలంలో అది 10,000 కోట్లు కూడా రుణమాఫీ చేయలే. వాళ్ళకి ఆ రోజు బీఆర్ఎస్ వాళ్ళకు అధికారం చేపట్టినప్పుడు ధనిక రాష్ట్రం ఉన్నటువంటి ధనిక రాష్ట్రం, ఆ రోజు కాంగ్రెస్ నుంచి వాళ్ళు తీసుకున్నది ధనిక రాష్ట్రం. ధనిక రాష్ట్రాన్ని ఉన్నటువంటి తెలంగాణని ఈ 10 సంవత్సరాల్లో దీన్ని అస్తవ్యస్తం చేసి పెట్టిపోయింది. 8 లక్షల కోట్లు అప్పులు చేసి పెట్టిపోయింది. 8 లక్షల అప్పులే కాకుండా ప్రతి ఒక్కరికి ఊర్లో సర్పంచ్ పనిచేస్తే సర్పంచ్ అప్పు పెట్టింది, ఇంకో గుత్తదారు పనిచేస్తే గుత్తదారుకు అప్పు పెట్టిండ్రు, ఎక్కడ ఉద్యోగస్తులకు అప్పు పెట్టిండ్రు, వాళ్ళకు టీఏడిఏలు ఇవ్వలే. అయినా సరే గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తెలంగాణ ప్రజలకు మనం మాట ఇచ్చినాం, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ఖచ్చితంగా మనం చెప్పిన అన్ని కూడా ఇవ్వాలని చెప్పి ఈ రోజు వరకు దాదాపు రుణమాఫీకి 21,000 కోట్ల రూపాయలు ఈ రోజు ఇవ్వడం జరిగింది. వాస్తవమే అందరికీ కూడా రాలేదు, ఇంకా కొంతమందికి 2 లక్షలు ఉన్న వాళ్ళకి రాలేదు. అది వారం 10 రోజులలో అది కూడా 2 లక్షలు ఉన్న వరకు అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిండ్రు. మన ముఖ్యమంత్రి గారు కాదు, సోనియా గాంధీ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.